ఆపదలో అండగా నిలిచిన టీడీపీ ఏ కోడూరుడు ఘన ఉదాహరణ. నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలంలోని ఏ కోడూరు గ్రామానికి చెందిన కోయిల తిమ్మయ్య అనారోగ్యంతో మరణించగా ఆయన కుటుంబానికి టీడీపీ నాయకులు ముందుండి అండగా నిలిచారు. ముందుగా నాయకులు మృతుని పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. తరువాత ముఖ్యంగా వడ్డు మధుసూదన్ రెడ్డి, నీటి సంఘాల చైర్మన్ దేరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, చిన్నశంకర్ రెడ్డి, బారెడ్డి మోహన్ రెడ్డి, చెన్నకేశవ స్వామి చైర్మన్ చౌటపల్లి సుధాకర్, చౌటపల్లి శివకుమార్, టీడీపీ ఎస్సీ నాయకులు స్టాలిన్ రాజు, శాంతయ్య, జయనందం, నాగరాజు తదితరులు కలిసి సహాయం అందించి మరోసారి మానవత్వాన్ని చాటుకున్నారు. మృతుని భార్య కోయిల రోజమ్మను పరామర్శించిన టీడీపీ నాయకులు అందరూ కలిసి పదకొండు వేలు ఆర్థిక సహాయం అందజేయగా బారెడ్డి మోహన్ రెడ్డి యాభై కిలోల బియ్యం కూడా ఇచ్చారు. నాయకులు మాట్లాడుతూ ప్రజల కష్ట సమయంలో అండగా నిలవడం మా బాధ్యత మాత్రమే కాదు, అది నిజమైన సమాజ సేవ. మృతుని కుటుంబానికి ఎల్లప్పుడూ టీడీపీ అండగా ఉంటుంది. ఆ యేసు ప్రభు దీవెనలు ఎల్లప్పుడూ ఈ కుటుంబంపై ఉండాలని కోరుకుంటున్నాం అని తెలియజేశారు.
అది ఒకటి ఒకటా?